దాదాపు దశాబ్దం తర్వాత సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇచ్చాడు చిరంజీవి. రామ్ చరణ్ నిర్మాతగా వినాయక్ దర్శకత్వంలో వచ్చిన ఖైదీ నెంబర్ 150 సినిమా ఉత్తరాంధ్రలో బాహుబలి రికార్డ్ని బ్రేక్ చేసి ఆశ్చర్యపరిచింది. చిరంజీవికి మొదట్నుంచి బేసున్న ప్రాంతం సొంత ప్రాంతం అయినప్పటికీ మరి ఖైదీ నెంబర్ 150 లాంటి మామూలు మాస్ కథా చిత్రంతో బాహుబలి లాంటి జాతీయ స్థాయి సినిమా రికార్డ్ని బ్రేక్ చేయడం మాత్రం ట్రేడ్ పండిట్స్ ని కూడా ఆశ్చర్యపరిచింది. అయితే 10 ఏళ్ల తర్వాత ఎంట్రీ ఇచ్చి బాహుబలిని బ్రేక్ చేసి మెగాస్టార్ సాధించిన రికార్డ్ని పట్టుమని 10 నెలలు కూడా నిలబడనీయలేదు ప్రభాస్. కేవలం 6 అంటే 6 రోజుల్లో Bahubali 2 సినిమా మెగా రికార్డ్స్ ని బద్దలు కొట్టేసింది. అవునండి, ఖైదీ నెంబర్ 150 సినిమా ఫుల్ రన్ లో 10 కోట్లు సాధించింది. బాహుబలి సినిమా కేవలం 6 రోజుల్లోనే 14 కోట్ల షేర్ సాధించి డబుల్ మార్జిన్ తో మెగా రికార్డ్స్ ని సవరించే దిశగా సాగుతోంది. ఫుల్ రన్ లో Bahubali 2 సినిమా 25 కోట్లు సాధించడం ఖాయమని చెప్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో Bahubali 2 సినిమా ముందుగా బ్రేక్ ఈవెన్ అవ్వబోయేది ఉత్తరాంధ్ర ప్రాంతమేనని ట్రేడ్ పండిట్స్ చెప్తున్నారు. ఏదేమైనా బాహుబలిని ఎవరితో పోల్చేలా లేదు, దానికది దూసుకుపోతూనే ఉంది.
News. For more updates on anything happening in Tollywood, please like, share, and subscribe to Tollywood Latest News.